ఈరోజు శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి నుంచి ప్రముఖ ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా ఉన్నటువంటి మన గేదెల మాధవరావు గారికి మోటూరు హనుమంతరావు గారి స్మారక జాతీయ పత్రిక అవార్డు రావడం చాలా సంతోషం. ఇటువంటి అవార్డుల స్వీకరణ సందర్భంగా ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈయన మన జిల్లాలో ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు. ఆయన ఎన్నో సేవలు, ఎన్నో చీకటి కోణాలు సైతము నిర్భయంగా ప్రజలకు, ప్రజలందరికీ కూడా వెలుగులోకి తీసుకొచ్చారు తన పత్రిక సంపాద సంపాదకీయం ద్వారా. ఇలాంటి మరిన్ని ఎన్నో సేవలు తీసుకురావాలి. ఇప్పటికే ఆయన ఈ అవార్డు గ్రహించడం, ఆయనకి రావడం, ప్రభుత్వం తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రావడం చాలా సంతోషం. ఈ అవార్డు రావడం కూడా చాలా లేట్ అయిందనేసి అనుకోవాలి. ఇప్పటికైనా సరే ఈ జర్నలిజంలో ఈయన ఈయన యొక్క సేవలు గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం మా అందరికి సంతోషకరం. మెలియాపుట్టి జనసేన నుంచి, అలాగే పాతపట్నం నియోజకవర్గ జనసేన నుంచి, అలాగే శ్రీమతి కొరికల భవానీ గారి తరపున, మేడం గారి తరపున కూడా ఈయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.